కాదు.
మీరు ఒక గ్లాస్ తాగండి.
ఏ.
నేను తెప్పించేటప్పుడు ఫోన్ చేస్తే 40 చాలు. అది అట్లా
బాలాజీ అడ్డం రావద్దు.
మనకు వద్దు అనేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు 4 అంగులు వాళ్ళ అంగుల్లో మాకు ఫోన్ చేసి లేవు. వాడు పాప 4 అంగిళ్ళు తెప్పించి ఇచ్చా, అయిపోయింది. నాకు అదే ఉంది. వాడు నిన్న ఫోన్ చేసి పంపితే ఓన్ చుట్టూ తెచ్చా. ఏం లేవు, ఉండేవాళ్ళు లేరు. ఒక దగ్గర ఉంది పోతే 55 రూపాయలు, 45 ఉన్నాయి కటింగ్ తెప్పించా.
నీకు చెయ్యి కట్టం రాలేదు, సెల్ కట్టం వచ్చినప్పుడు దోశ. ఆడ పోరా, రాదు. ఈడు పని ఉంటే నేనా పోతా ఉండొచ్చు. పడతారని ఆడికి వస్తే పడకపోతే ఎక్స్ట్రా.
ముందుగా తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు 7వ రోజు మా రజక కులస్తులకు ఈ అవకాశం కల్పించిన చైర్మన్ గారికి, పాలక మండలి సభ్యులకు మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా పూర్వకాలం నుంచి మేము రజకులము. రజకులే గంగమ్మని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి తిరిగి జల్దీ కార్యక్రమము మా పాత్రే పోషించడం మాకు ఆనందదాయకము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అదేవిధంగా ప్రజలందరూ సిరుసు స్టార్ట్ అయినప్పుడు గంగమ్మని పూమాలలు సమర్పించాలే కానీ తల్లికి దాని మీద ఉన్న పూమాలను లాగడము అది ఆనవాయితీగా అయిపోయింది వాళ్ళకి. మేము తెలియజేయడం ఏమంటే ప్రశాంతంగా గంగమ్మని పూజించుకొని పూజలు చేసుకొని పూమాలను సమర్పించాలే కానీ పూమాలని ఎవరు కానీ లాగకూడదు, బీభత్సం చేయకూడదని మేము తెలుపుతున్నాము. అదేవిధంగా జల్జీకి వెళ్ళేటప్పుడు పెరుగు పాలు సమర్పించడం ఆనవాయితీ కాదు. అది ఏమవుతుందంటే ఇక్కడే స్టార్ట్ అయినప్పుడే అమ్మవారికి పాలు పెరుగు పోయడం వల్ల జల్జీ ఇక్కడే అయిపోతుంది. అది మనకి మంచిది కాదు. అది ఇక్కడే జరుగుతుంది కాబట్టి అది శుభదాయకం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం ఏమంటే జల్జీ అయ్యేంతవరకు ఏ ఒక్క పాలు కానీ పెరుగు కానీ సమర్పించకూడదని మేము ఒక మనవి. ఈ కార్యక్రమానికి.
పట్టణ ప్రజలకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు. మా రజక సోదరులు గురించి విశిష్టతంగా చెప్పిన మా గంగమ్మ గుడి చైర్మన్ గారికి మా ధన్యవాదములు. ఎందుకంటే రజకుల పాత్ర ఎంతోమంది చైర్మన్లు ఉన్నారు, కానీ మా పలమనేరు పట్టణ ప్రజలు అందరికీ విన్నవించడం ఏమనగా, మా చైర్మన్ చెప్పినట్టు పలమనేరు రజక సోదరులు ఇంత మహాభాగ్యాన్ని పొందినారంటే మా రజక సోదరులకు ధన్యవాదములు. అట్లాగే మా మాజీ మంత్రివర్యులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి మా ధన్యవాదములు. అలాగే మా రజక సోదరులను డైరెక్టర్గా ప్రకటించిన మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారికి మా ధన్యవాదములు తెలుసుకుంటున్నాం.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగమ్మ జాతర సందర్భంగా ఈరోజు కార్యక్రమం మన రజక సోదరులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి అభిషేకము, అలాగే అన్నప్రసాదము కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే వీళ్ళకున్న విశిష్టత ఏంటంటే అమ్మవారిని ఊరేగింపు స్టార్ట్ అయినప్పటి నుంచి అమ్మవారిని మోసే పాత్ర వీళ్ళే పోషిస్తారు కాబట్టి సిరిసికి కావచ్చు, అలాగే జల్జీకి కావచ్చు, వీళ్ళే ఊరేగింపుగా ఆమెను తల మీద మోసుకొని ఊరేగింపుగా వీళ్ళే తీసుకొస్తారు కాబట్టి ఆ అదృష్టం కూడా వీళ్ళకే ఉంది. కాబట్టి ఈరోజు వీళ్ళు ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ మా కమిటీ తరఫున మా రజక సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను.